శ్రీకాళహస్తే శివరాలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి అయిన శ్రీ జ్ఞానప్రశూనంబ అమ్మవారి మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు శ్రీకాళహస్తిశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞానప్రసూనంబ అమ్మవారు తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశేష దివ్యాలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువుర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు మంగళ వాయిద్యాలు భక్తుల శివనామ స్మరణల నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు ఆలయ ఆవరణలోని రాతిధ్వజ స్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు విశేష సంఖ్యలో భక్తులు దివ్యమంగళకర స్వరూపిణి అయిన శ్రీ జ్ఞానప్రసూనాంబిక అమ్మవారిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు